Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి నార్మల్ డెలివరీ కావాలి అంటే 9 నెలలు పడినాక ఎలాంటి పనులు చేస్తే మనకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలకైతే మనకి నార్మల్ డెలివరీ కావాలి అంటే ఫస్ట్ 9 నెలలే కదండి, స్టార్టింగ్ నుంచి అంటే మనకి సెకండ్ ట్రైమిస్టర్ పడిన నుంచి కూడా మనం కొన్ని ఎక్సర్సైజ్లు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలన్నమాట.
సో వెళ్ళిపోదాం.
సో అలా ఫాలో అయితేనే మనకి నార్మల్ డెలివరీ ఈజీగా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ మీరు సెకండ్ ట్రైమిస్టర్ నుంచి 8 నెలల వరకు కూడా అన్ని ఎక్సర్సైజులు చేసి ఇక చివరి 9 నెలలకు వచ్చేటప్పటికి రెస్ట్ తీసుకుందామని రెస్ట్లో ఉన్నారనుకోండి, డెఫినెట్లీ నార్మల్ డెలివరీ అప్పుడు కూడా కాలేరన్నమాట, కష్టం ఉంటుంది. అందుకనే ఇంకా 9 నెలలు పడినాక ఇంకా చాలా ఎక్సర్సైజ్లు అనేది ఇంకా ఎక్కువ పెంచుకుంటూ పోవాలి. మీరు ఇంతకు ముందు చేసిన వాటికంటే ఇంకొంచెం ఎక్కువగా పెంచుతూనే మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది. సో ఫస్ట్ ఏంటి అంటే మనం వాకింగ్ అయితే చేయాలన్నమాట. సో 9 నెలలు పడినాక వాకింగ్ లెవెల్స్ అనేవి పెంచాలి. దాదాపు రోజులో ఒక 1 అవర్ అయినా, పొద్దున సాయంత్రం 1 అవర్ అయినా చేయాలన్నమాట. పొద్దున ఒక 1 అవర్, సాయంత్రం ఒక 1 అవర్ ఖచ్చితంగా చేయాలి. ఏంటంటే మనకు వాకింగ్ చేయడం వల్ల మనకి ఏంటంటే పెల్విక్ మజిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అయిపోయి మనకి నార్మల్ డెలివరీకి అవకాశం అనేది పెంచుతుంది. అలాగే వాకింగ్ చేయడం వల్ల మనకి బ్రీతింగ్ లెవెల్స్ కూడా మంచిగా పెరుగుతాయి అన్నమాట. అందుకనే దాదాపు పొద్దున ఒక 1 అవర్, సాయంత్రం ఒక 1 అవర్ ఖచ్చితంగా వాకింగ్ అయితే చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో పనులు మాత్రం తప్పకుండా చేసుకోవాలి. సో కొంతమంది ఏంటంటే 9 నెలలు పడినాక కొంచెం ఆయాసం వస్తుంది, సో బేబీ కిందికి రాబోయేసరికి సరిగ్గా నడవడం కష్టం అవుతుంది, ఇవన్నీ అంటూ ఉంటారు. సో రెస్ట్లో ఉందాం అనుకుంటారు, బట్ ఇప్పుడు మాత్రం అసలు రెస్ట్లో ఉండదు. ఇప్పుడు రెస్ట్లో ఉంటే మీకు సర్విక్స్ అనేది ఓపెన్ కాదు. అందుకనే మీరు ఏం చేయాలి, ఇల్లు ఊడ్చుకోవడం కానీ, బట్టలు నీళ్ళ తీసుకోవడం కానీ, ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండాలి. అంటే మీరు మరీ విపరీతంగా ఆయాసం వచ్చేంత కాదు, కానీ మీకు జస్ట్ ఓకే నేను చేయగలుగుతాను అన్నంత వరకు మాత్రం మీరు 100% ఇంట్లో పనులు అయితే చేసుకోండి. ఎక్సర్సైజ్లు కూడా చేస్తూ ఉండాలన్నమాట. సో మనకి ఆల్రెడీ నేను చెప్పాను, సో కొన్ని ఎక్సర్సైజ్లు అనేవి డెఫినెట్లీ చేయాలనేసి మీకు కనుక ఫస్ట్ నుంచి అలవాటు ఉంటే ఎక్సర్సైజులు కూడా మీరు చేయాలన్నమాట. సో నేను చెప్పే టిప్ ఏంటంటే మన కిటికీ ఉన్నదనుకోండి, కూర్చోవడం లేవడం ఇట్లా చేస్తాను అనుకో, అది కూడా ఒక చాలా మంచి ఎక్సర్సైజ్. సో ఈ సర్విక్స్ ఓపెన్ అవ్వడానికి చాలా యూజ్ ఉంటుంది, అలాగే బేబీ బయటికి రావడానికి కూడా చాలా యూజ్ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మెట్లు కూడా ఎక్కడం దిగడం చేయాలి. సో ఇది దాదాపు రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయాలన్నమాట. సో 1 అవర్ ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఆ సర్విక్స్ ఓపెన్ అప్ అవుతుంది, మజిల్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి, నార్మల్ డెలివరీ ఈజీగా అవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే ఫుడ్ కూడా మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవాలి, వాటర్ ఎక్కువగా తాగాలి. మెయిన్గా బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ పెట్టాను బ్రీతింగ్ టెక్నిక్స్ గురించి. ఎందుకంటే నార్మల్ డెలివరీ అయ్యేటప్పుడు ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేవి నేర్చుకోకపోతే ఏంటంటే మనకి ఆ పుషింగ్ అనేది తెలియదు. సో మనకు ఆ పెయిన్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ వల్ల ఏంటంటే పెయిన్స్ తీసేటప్పుడు కొంచెం ఈజీగా అనిపిస్తుంది, పుషింగ్ పుషింగ్ అనేది మనము ఈజీగా చేయగలుగుతాం, బేబీ కిందికి డ్రాప్ అవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి ఒకటి అనుకోవాలి, ఏంటంటే నేను నార్మల్ డెలివరీ అవ్వాలి డెఫినెట్లీ అనేది స్టార్టింగ్ నుంచి అనుకోవాలి. సో నార్మల్ డెలివరీ అంటేనే పెయిన్ ఉంటుంది. సో పెయిన్ లేదని నేను చెప్పను. సో పెయిన్ ఉంటుంది, ఆ పెయిన్ నేను ఫేస్ చేయగలను మీరు ముందుగానే ఒకటి ఫిక్స్ అయిపోవాలి. లేదా అంటే ఆ పెయిన్ భరించలేక కొంతమంది నేను చనిపోతాను, బ్రతకలేను అని అంటూ ఉంటారు. సో అందుకని మనం ముందు నుంచే అది అనుకోవాలి. ఇక టెన్షన్ పడ్డామనుకోండి ఏంటంటే మన బీపీ కంట్రోల్లో ఉండదు, బీపీ పెరగడం తగ్గడం అవుతూ ఉంటుంది. సో దానివల్ల మన బిడ్డకి ప్రమాదము. అందుకనే సో మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. సో మీరు ముందు నుంచే దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఏంటంటే నేను ఈజీగానే అవుతానని మైండ్లో ఫిక్స్ అవుతే మీరు నార్మల్ డెలివరీ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు 9 months పడినాక ఇవి ఖచ్చితంగా చేయాలన్నమాట. చేస్తేనే మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా 9 months పడినాక ఎలాంటి పనులు చేస్తే నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది అనేసి. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.